Demand తీసుకుపోతే నవ్వుతూ నవ్వుతూ మా యొక్క పనులను చేయడం జరిగింది. ఎప్పుడే కానీ ఏ విషయం కూడా మేము కూడా మేడం గారు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఏ సమస్య అడిగినా కూడా మాకు తీసుకోవడం జరిగింది. నిన్ననే మన ఫైనాన్స్ ఆఫీసర్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. అది ఆ విషయంలో అయితే మేడం ధైర్యంగా స్టెప్ తీసి మాకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి అపాయింట్మెంటు చేస్తారేమో అనేటువంటి ఒక 10 రోజులు టైం ఇచ్చారు, ఇచ్చి అపాయింట్ చేసింది. మరి ఈ సభాముఖంగా మాకు ఫైనాన్స్ ఆఫీసర్ అపాయింట్ చేసినందుకు మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు ప్రమోషన్స్ అయితేనేమి, తర్వాత లోన్స్ అయితేనేమి, ఇవన్నీ ఇన్ టైంలో మాకు ఇవ్వడం, సరెండర్ ఎన్కాష్మెంట్ లీవ్ మరి ఇంతకుముందు ఎప్పుడో అక్టోబర్ నవంబర్లో మాకు ఇచ్చేటట్టు వాళ్ళు అథారిటీస్. కానీ తర్వాత ఓల్డ్ సిస్టమ్ అంటే గత 4 సంవత్సరాల కింద ముందు ఉన్నటువంటి ఈ ఏప్రిల్లోనే సరెండర్ ఇవ్వడం సంతోషంగా ఉంది. మరి వారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం గారు ఇంకా ఈ విధంగానే ఇంకా మన రెగ్యులర్ వైస్ ఛాన్సలర్గా వస్తే మరి ఇంకా అన్ని సమస్యలు అన్ని తీర్చుకోవడానికి మనకు అన్ని, ఎందుకంటే తెలిసిన వ్యక్తి మేడం కాబట్టి మనకు అన్ని విధాలా బాగుంటుందని ఆ భగవంతుడు మేడం గారికి ఈ అవకాశం కల్పించాలని చెప్పి ఆ భగవంతుడిని మనం కోరుకుంటున్నాం. మరి రెక్టార్ సారు ఆయన కూడా మన అసోసియేషన్ కూడా ఎప్పుడైనా కానీ పోయినా కూడా మాకు హెల్ప్ చేశాడు. ఆయన యొక్క వారికి కూడా మరి ఆల్ ఎంప్లాయీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.